హలో ఫ్రెండ్స్, చాలామందికి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ తోటి ఎలాగ కట్ చేయాలో అర్థం కాదు, అడ్జస్ట్మెంట్ చేయడం చాలా కష్టమవుతుంది. ఇక్కడ నేను తీసుకున్న బ్లౌజ్కి వచ్చేసి అక్కడ చూసారా, మనకి ఒక బొమ్మ రూపంలో చిన్న చిన్నగా బుటాస్ ఉన్నాయి. అవి కాలు కిందకున్నాయి, తల పైకి ఉందన్నమాట. అలాగే పెట్టుకుని ఇలాగ పైనుంచి కొంచెం 2 ఇంచులు ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఒక సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకొక సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. చిన్న బార్డర్ మనం ఎక్కువ ఏం యూజ్ చేయమండి, పెద్ద బార్డర్ అయితే హ్యాండ్కి యూజ్ చేస్తాం. పక్కన మనకి అతుకులు పడతాయి కాబట్టి నేను ఒక 2 ఇంచెస్ పైకి పెట్టేసుకుని కట్ చేశాను. అప్పుడు మనకి ఒకటేసారి అతుకు పడుతుంది. అలా కట్ చేయకపోతే 2-3 అతుకులు పడతాయి అన్నమాట. మళ్ళీ ఇలాగే పెట్టుకోండి. మనకి చూసారా బొమ్మ అనేది హెడ్ పైకి ఉంది, కాలు కిందకున్నాయి కదా, అలాగే పెట్టుకుని బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది ఖచ్చితంగా మీరు ఇలాగే పెట్టుకుని కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, లేకపోతే బొమ్మలు ఉల్టా వస్తాయన్నమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇదంతా కూడా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకోండి, ఎంత వచ్చింది ఏంటనేది. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గానే వేసుకోవాలండి. చూడండి, ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన క్లాత్లో మనం ఏం చేయాలంటే షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఆ షేప్ బెల్ట్ అనేది ఇప్పుడే కాకపోయినా తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎక్కడ క్లాత్ మిగులుతుంది ఏంటనేది కరెక్ట్గా తెలియదు. నెక్ దగ్గర ఒక పీస్ మిగులుతుంది, మనం కట్ చేస్తాం కదా నెక్ దగ్గర, ఆ పీస్ తోటి మనకి ఒక షేప్ బెల్ట్ వస్తుంది. మిగతా క్లాత్ తోటి కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే ఎంత తక్కువ క్లాత్ అయినా సరే ఒరిజినల్ క్లాత్ అనేది మనకి అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుందండి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కొంచెం దగ్గరగానే కట్ చేస్తున్నాను, మరీ దూరంగా ఏం కట్ చేయట్లేదు, కొంచెం దగ్గరగా పెట్టే కట్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ అనమాట. అదే రెండు బార్డర్లు పెద్దగా వచ్చినాయి అనుకోండి, అప్పుడు మనం కోరాస్ ఎలాగైతే ఆపోజిట్లో పెట్టేసుకుంటామో అలాగా రెండు బార్డర్స్ని కూడా ఆపోజిట్లో పెట్టుకుని అక్కడ మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. అది వచ్చినప్పుడు మళ్ళీ చెప్తాను. సో ఇలాంటప్పుడు కొత్త వాళ్ళు చాలా భయపడతారు. కొత్త వాళ్ళనే కాదు, నేను కుట్టేటప్పుడు కూడా అప్పుడు చాలా భయపడేదాన్ని, ఏంటి సరిపోవట్లేదు చంక దగ్గర నిన్ను అతుకులు పడుతున్నాయి ఏంటి అనుకునేదాన్ని. తర్వాత నాకు ఈ టిప్ తెలిసిందనమాట. హ్యాండ్ కట్ చేసేటప్పుడు కొంచెం పైకి కట్ చేసుకుంటే ఆ క్లాత్ అనేది ఒకటే అతుకుతోటే అయిపోతుంది, లేకపోతే 2-3 అతుకులు వేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. సో అర్థమైంది కదండి నేను చెప్పిన టిప్స్తో కనుక ఒకసారి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుని మొత్తం కూడా గమ్ముతో జాయిన్ చేసుకున్నారంటే అసలు ఎన్ని అతుకులు వేసినా కూడా ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఏ మాత్రం మార్పు ఉండదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి friends. Thank you for watching.